తెలంగాణలో తెలంగాణలో కొందరికే రేషన్ బియ్యం, డీలర్లకు పంపిణీలో జాప్యం, పది రోజులుగా లబ్ధిదారుల నిరీక్షణ. రేషన్ డీలర్లకు బియ్యం సరఫరా చేయడంలో ఆలస్యం అవుతోంది. మండల స్టాక్ పాయింట్లలో గోదాంలో బియ్యం నిల్వ లేకపోవడంతో అధికారులు డీలర్లకు సరఫరా చేయడంలో జాప్యం చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో మార్చి నెలకు సంబంధించిన రేషన్ బియ్యం సకాలంలో అందకపోవడంతో లబ్ధిదారులు ఆందోళన చెందుతూ ఉన్నారన్నమాట. పదిహేనో తారీఖు లోపు రేషన్ బియ్యం పంపిణీ చేయాలి. మార్చి నెలకు సంబంధించిన బియ్యం కోటాను సో ఇంకా అయితే పంపిణీ కాకపోవడంతో ఇలా అయితే ప్రాబ్లం అయితే వచ్చిందనమాట. అయితే రేషన్ పంపిణీకి సంబంధించి టైం అయితే పెంచుతామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఏదైతే టైం ఉందో టైం అయితే పెంచుతామని, టైం పెంచి అయితే ఇస్తామని, అందువల్ల ఎవరు కూడా కంగారు పడద్దని చెప్తున్నారు. తెలంగాణలో ఉచిత రేషన్కి సంబంధించి మార్చి నెలలో సో ఆలస్యం అవుద్ది కాబట్టి కంగారు పడద్దు, టైం పెంచుతా ఉంటున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట. తెలంగాణలోని ప్రజెంట్ అందరికీ అయితే రేషన్ పంపిణీ జరగలేదు. సో అందువల్ల కంగారు పడద్దు అంటున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.